కర్నూలు జిల్లా కల్లూరు మండలం పర్ల గ్రామంలో నిర్వహించిన పల్లెకు పోదాం కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి అందిస్తున్న సౌకర్యాలు, పిల్లలకు అందజేస్తున్న ఆహారం, నిర్వహణ విధానాన్ని పరిశీలించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసి వైద్య సిబ్బంది హాజరు, రోగులకు అందిస్తున్న సేవలు, మందుల లభ్యత తదితర అంశాలను సమీక్షించారు. గ్రామ ప్రజలతో మాట్లాడుతూ కలెక్టర్ సమస్యలు, అవసరాల గురించి అడిగి తెలుసుకుని తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.